Gpr గార్డెన్స్ లేఅవుట్ నెంబర్ 89/98 మరియు 108/94, ఎలుగుబంద, రాజమండ్రి. రాజమండ్రిలోని నన్నయ్య యూనివర్సిటీని మరియు హైవే 16ను ఆనుకుని ఉన్న ఎలుగుబంద పంచాయతీ పరిధిలోని 89/98 మరియు 108/94 లేఅవుట్లు గల శ్రీ రాజరాజేశ్వరి గార్డెన్స్లకు కార్యనిర్వహణ సంఘమును ఏర్పరిచి అభివృద్ధి చేయుటకు స్థల యజమానులందరూ ఈ దిగువ తెలిపిన ఫోన్ నంబర్లకు సంప్రదించి వాట్సాప్ గ్రూపులో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఫోన్ నంబర్లు 9063459459. రెండవది 9246785256. మూడవది 9701425259.